మనిషిని అతి తెలివి కొన్ని సందర్భాల్లో కాపాడుతుంది అంటారు, మరికొన్ని సందర్భాల్లో కొంప కూడా ముంచేస్తూ ఉంటుంది. కానీ రాజకీయాల్లో ఈ అతి ఎక్కువైతే మన రాజకీయ పీఠమే కదిలిపోతుంది, ఊహించని స్థాయిలో పతనం ఏర్పడుతుంది. టైం బాగాలేనప్పుడు తీసుకున్న నిర్ణయాల్లో దమ్ము లేనప్పుడు కలిగే అపవిజయాలు సైతం అంతే ఘాటుగా అంతే వేగంగా తగులుతుంటాయి. తాజాగా andhra pradesh లో తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న తీరు, ఆలోచన విధానం, ఇతర పార్టీల వైపు తాము చూస్తున్న కోణం మొత్తం కూడా ఇప్పుడు బట్టబయలైంది. దొంగ మరోసారి దొరకక తప్పదు అన్నట్టుగా chandrababu గారు కేంద్రం ముందు అడ్డంగా దొరికేశాడు. అవును, chandrababu తీరే అంత. వేలు చూపిస్తే మండ మింగేస్తాడు, గుడికి తీసుకెళ్తే ఏకంగా గుళ్ళో ఉన్న లింగాన్ని మింగేసే రకం chandrababu. ఇది అందరికీ తెలిసిన చాప్టరే. chandrababu గురించి ప్రత్యేకంగా ఢిల్లీ పెద్దలకు తెలియందేమీ లేదు. అన్నీ తెలిసిన అల్లు నోట్లో శని అన్నట్టుగానే అందరూ మళ్ళీ వెళ్ళి ఆయన జేబులోనే దాక్కుంటారు. ఇదే ఇప్పుడు మరోసారి కొంపముంచే పరిస్థితికి తీసుకొచ్చింది. ముందస్తుగా అప్రమత్తమైన కేంద్రంకు సంబంధించిన బీజేపీ నాయకులు ఊహించని స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒక్కసారిగా దొంగను దొరకబట్టేశారు. గతంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని నిండా మునిగిన బీజేపీ పదే పదే మళ్ళీ అదే ఎన్నికల మిస్టేక్స్ చేస్తూ ముందుకెళ్తుంది. తాజాగా పొత్తులో భాగంగా కేంద్రం, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీలు కూటమి కట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అసలు విషయం ఆలస్యంగానే వెలుగులోకి వచ్చిందని చెప్పాలి. తాజాగా బీజేపీ సీనియర్లు గడిచిన ఆంధ్ర రాష్ట్రంలో 20 ఏళ్ల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవని, ఖచ్చితంగా ఓడిపోయే స్థానాలను ఏరి కోరి బీజేపీకి అంటగట్టి మీ సీట్లు మీకు కేటాయించేశాను, నేను మంచోన్ని అంటూ కలరింగిచ్చే ప్రయత్నం చేశారట chandrababu. అసలు విషయం మెల్లగా అర్థం చేసుకున్న బీజేపీ సీనియర్ నాయకులు అమ్మో ఇంత దారుణమా, ఇంత మోసమా, చిచ్చి ఇవా మేము గెలుస్తామా అసలు ఇక్కడ అంటూ ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. గగ్గోలు పెట్టడమే కాదు, chandrababu కుట్రను, chandrababu దొంగ తెలివిని ఏకంగా ఢిల్లీకి చేర్చారట. బీజేపీలో ఉంటూ chandrababu కు సానుకూలంగా పనిచేస్తున్నారు అంటూ ఏకంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలి పురంధేశ్వరి మీద సైతం ఢిల్లీలో బీజేపీ నేతలు ఫిర్యాదు చేసేశారు. దీంతో ఢిల్లీ పెద్దలు తస్సదియ్యా షాక్ అయ్యారట. chandrababu ఇంకా మారలేదా, ఇంకా అదే కుట్రలా అంటూ ఎంపీ సీట్లు వెంటనే తక్షణమే వాయిదా వేస్తూ సంచలన ప్రకటన చేశారు ఢిల్లీ నుంచి. దీంతో బీజేపీ వాళ్ళు ఆంధ్రాలో ఎంపీ సీట్ల సంగతి తేలిస్తే తప్ప తెలుగుదేశం పార్టీ ఎంపీలో గల్లాట కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దొంగతనమే మా దగ్గర చూపిస్తే ఎలా? ఇన్నేళ్ల నుంచి, గడిచిన 25 ఏళ్ల నుంచి, 20-25 ఏళ్ల నుంచి ఎక్కడ టీడీపీ గెలవని దరిద్రపు సీట్లను బీజేపీకి అంటగడతాడా? దాన్ని పట్టుకొని మేము ఆహో ఓహో అని రెచ్చిపోవాలా? నీ మాదిరిగా పవన్ మాదిరిగా మేము మూర్ఖులం కాదు. నీ మాదిరిగా తలకాయ ఊపమంటే పవన్ ఊపుతున్నంతగా కేంద్రం ఊపదు అన్న సంగతి మరోసారి రుజువు చేస్తూ ఢిల్లీకి వెళ్లారు బీజేపీ నేతలు. దీంతో బీజేపీ నేతలు సైతం దీనిపై ఆరా తీస్తున్నారు. chandrababu పవన్ను బహుశా ఢిల్లీకి కూడా రమ్మని అక్షంతలు చాలా గట్టిగా కూడా వేసే ప్లాన్ ఉంది. ఇక్కడ మొదటికే మోసం వచ్చిందని చెప్పాలి.
ఆశ అతి ఎంత దాకా తీసుకెళ్తుందో చూడండి. chandrababu నాయుడు తన రాజకీయ స్వార్థం కోసం చేస్తున్న ఈ పనులలో భాగంగా ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇందులో భాగంగా జనసేనకు సంబంధించిన పవన్కు సైతం ఓడిపోయే స్థానాలను కట్టబెట్టడం, దానికి పవన్ తలకాయ ఊపడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తున్నాం. అక్కడ జన సైనికులు ఆనందంగా లేరు, ఇక్కడ బీజేపీ వాళ్ళు ఆనందంగా లేరు, టీడీపీ తమ్ముళ్ళు మోసంలో ఉన్నారు. ఎక్కడ ఎవడు కూడా సంతోషంగా లేడు. అల్టిమేట్గా కూటమి కూటమి అనే పేరే తప్ప దీంట్లో బలం జీరో. రేపటి రోజున ఫలితం కూడా జీరోనే వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.